హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ పంచలోహంలో రీస్టాక్డ్ కలెక్షన్ షేర్ చేస్తున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ చూస్తున్నది వచ్చేసి మీకు బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. పంచలోహంలోనే మనకి ఫార్మింగ్ టైప్ వస్తుంది అనమాట. సో డాలర్ వచ్చేసి మనకి ఇట్లా ఈ విధంగా మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ రూబీ గ్రీన్ స్టోన్స్తో మంచిగా హైలైట్ అవుతూ కింద మువ్వలు వచ్చేసారండి. చాలా బాగుంటుంది. మనం గోల్డ్లో చేయించుకుంటాం కదా, సో అదే ప్యాటర్న్ అదే క్వాలిటీ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఫినిషింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు గోల్డ్ది ఇది దగ్గర పెట్టి చూస్తే మీరు కనుక్కోలేరండి, అంత ఇదిగా ఉంటుంది అనమాట. క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. సో మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత ఆశ్చర్యపోతారనమాట. కలర్ కానీ ఆ టోన్ కానీ అంతా కూడా రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. అండ్ మంచి బ్యాక్ చైన్ కూడా యూజ్ చేశారు మీకు. అండ్ ఇక్కడ వచ్చేసి లెంత్ అయితే 20 ఇంచెస్ ఉంటుందండి. అంటే ఇది నెక్ సెట్ లాగా లేదంటే కొంచెం కిందకి చిన్న హారం లాగా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. అండ్ వీటికి వచ్చిన ఇయర్ టాప్స్ కూడా చాలా బాగున్నాయండి. బ్యూటిఫుల్ ఇయర్ టాప్స్ అనమాట. సో ఇక్కడ మనకంతా కూడా ఫ్లవర్ ప్యాటర్న్ ఎక్కువగా హైలైట్ అయింది. పైన రూబీ ఫ్లవర్, కింద ఎమరాల్డ్ ఫ్లవర్. అలాగే ఇక్కడ కూడా కంప్లీట్గా ఎమరాల్డ్స్ మధ్యలో రూబీ స్టోన్ ఫినిషింగ్తో ఒక ఫ్లవర్ ఇచ్చారు. ఇక్కడ అంతా కూడా రూబీ స్టోన్సే. స్టోన్ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా బ్యూటిఫుల్ డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ బ్యాక్ ఇవ్వడం వల్ల ఏంటంటే మీకు ఇంకా ఒరిజినల్ గోల్డ్లో చేయించుకున్న ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట చక్కగా. అండ్ మీరు లైఫ్ టైం యూజ్ చేసేసుకోవచ్చు. ఇది పార్టీ వేర్ ఐటమ్ కాబట్టి డెఫినెట్లీ మీకు 10 ఇయర్స్ అండి, దగ్గర దగ్గర 10 ఇయర్స్ వరకు మీకు టోన్ అనేది అలానే ఉంటుంది, అసలు పోదు. నిజంగా చెప్తున్నానండి, 100కి 200% క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సో ఇది లిమిటెడ్ స్టాకే ఉంది, రీస్టాక్ అయ్యాయండి ఇవన్నీ కూడా. కొంచెం తక్కువే తెప్పించాను, నాకు దొరకలేదన్నమాట స్టాక్ సేమ్ పీసెస్. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి కానీ మనకి సేమ్ డిజైన్ ఎక్కువగా వాంటింగ్ అనమాట. సో అందుకనే ప్రీ ఆర్డర్స్ పోను ఒక 7 to 8 pieces అయితే ఉంటాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. 1150 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, బ్యూటిఫుల్ ఐటమ్ అండి. మీకు స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ రావడం, అలాగే డిజైన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మినీ హారం టైపు, పిల్లలు పెద్దలు ఎవరైనా యూజ్ చేసేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ అయితే ఇంకా చూడండి ఎంత బాగున్నాయో, హారం కానీ ఇయర్ రింగ్స్ కానీ ఒరిజినల్ గోల్డ్లో తీసి పెట్టినట్లుగా ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. సో నచ్చినట్లయితే 6305985069కి ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని పింక్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేసేసుకోండి. ఓకే, 1150 రూపీస్ ఓన్లీ. సూపర్గా ఉంటుందండి ఐటమ్ అయితే, చాలా బాగుంటుంది. మీకు చూసినట్లయితే బ్యూటిఫుల్గా ఉంటుంది. అసలు గోల్డ్కి దీనికి మీకు తేడా అర్థం కాదు, ఒరిజినల్ గోల్డ్కి దీనికి అంత బాగుంటుందన్నమాట. సో జస్ట్ 1150 రూపీస్ పెట్టి తీసుకొని మీరు ఇంకా లైఫ్ టైం యూజ్ చేసేసుకోవచ్చు, అంత మంచి క్వాలిటీ ఉంటుంది. సో ఇయర్ రింగ్స్కి చూడండి బ్యాక్ సైడ్ ఎలా ఉందో, ఆ షైనింగ్ అంతా కూడా ఎలా ఉందో అచ్చం గోల్డ్ లాగా ఉంది. అండ్ బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. ఓకే, ఇలా షైనింగ్ కూడా చూడండి, గోల్డ్ టోన్ లాగా చాలా బాగుంది. 100కి 200% మీరు మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట తీసుకుంటే కనుక హారము. ఆల్రెడీ చాలామంది తీసుకున్నారు. ఇందులో లాంగ్ షార్ట్ ప్యాటర్న్ పెట్టాను, అవి కూడా తీసుకున్నారు. ఇప్పుడు లాంగ్ షార్ట్ ప్యాటర్న్ ఏంటంటే కొంచెం టైం పడుతుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా అండి. ఇవి ఎంతమంది అడిగారోనండి ఈ టైప్ ఆఫ్ చైన్స్ విత్ మనకి డాలర్స్ వస్తాయి. డాలర్స్ వచ్చేసి పంచలోహంలో, అలాగే చైన్ వచ్చేసి మనకి కాపర్ బేస్లో వస్తుంది. లెంత్ అయితే 27 ఇంచెస్ ఉంటుందండి. విత్ డాలర్తో కలుపుకొని మంచి లాంగ్ లెంత్ అనమాట. సో జెంట్స్ వేసుకోవచ్చు, ఇది లేడీస్కి వేసుకోవచ్చు, పిల్లలకి వేయొచ్చు, ఎవరైనా యూజ్ చేసేసుకోవచ్చు. మనకి చేతాళం వచ్చేసి ఈ టైప్ ఆఫ్ చైన్ వస్తుందన్నమాట. మనకి గోల్డ్ చైన్ ఉంటుంది, సేమ్ అదే ప్యాటర్న్లో గోల్డ్ కాపీ చైన్ అండి ఇది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది బ్రేస్లెట్ టైప్, అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది. సూపర్గా ఉంటుందండి. గోల్డ్కి వీటికి అర్థం కాదు మీకు అసలు. డెఫినెట్లీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసిన డాలర్ వచ్చేసి పంచలోహం డాలరు. డాలర్ మనకి $3 ఉన్నాయండి. హంస ఒకటి, అలాగే మనకి లోటస్ ఒకటి, అలాగే వినాయకుడు. సో మొత్తం టోటల్ $3 ఉన్నాయి. సేమ్ ఉంటాయన్నమాట. సో మధ్యలో మనకి ఐడల్ ఒకటే మారుతుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ప్యూర్ పంచలోహం dollar with copper base chain అండి. చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ మీరు డాలర్ తీసేసుకొని వేరే చైన్స్కి అట్లా అంటే ఏదైనా గోల్డ్ చైన్స్కి ఉంటే వేసుకోవచ్చు. అలాగే దీన్ని మీరు పుస్తల చైన్గా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. కొంచెం బ్రాడ్ చైన్ అనమాట ఇది, చాలా బాగుంటుంది. జెంట్స్కైనా వేసేసుకోవచ్చు అండి ఓన్లీ చైన్. అంటే డాలర్ అంటే జెంట్స్ కూడా యూజ్ చేసేసుకోవచ్చు. గణేశుడిది బాగుంటుంది, పిల్లలకైనా ఎవరికైనా బాగుంటుంది. ఈవెన్ పెద్దవాళ్ళకైనా కొంచెం చైన్స్ ఓన్లీ వేసుకునే వాళ్ళకి, అంటే నల్ల పూసలు అట్లా వేసుకోలేని వాళ్ళకి ఇటువంటివి చాలా బాగా నప్పుతాయండి. సో హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. జస్ట్ 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. ఆల్రెడీ చెప్పాను కదండి, ఇవన్నీ రీస్టాక్ ఐటమ్సే. ప్రీ బుకింగ్స్ పోను 7 to 8 pieces maximum అన్ని మోడల్స్లో కూడా అలా ఉంటాయి. సో పట్టీలు కూడా రీస్టాక్ చేయించానండి. మనకి ఎక్కువగా రిపీట్గా అడుగుతున్న మోడల్స్ వచ్చేసి పట్టీలు కూడా తెప్పించాను. సో కావాలి అనుకున్న వాళ్ళైతే నచ్చితే కనుక వెంటనే బుక్ చేసేసుకోండి. ఆల్రెడీ బుకింగ్ చేసుకున్న వాళ్ళకు కూడా టైం తీసుకొని నేను బుక్ చేసుకున్నానండి. ఎందుకంటే మనకి పంచలోహాలు అనేవి వెంట వెంటనే రెడీ అవ్వవండి. గాజులు కానీ చైన్స్ కానీ ఏవైనా సరే మీకు పంచలోహాల్లో వెంట వెంటనే రెడీ అవ్వవు. సో టైం పడుతుంది కాబట్టి నేను టైం తీసుకొని విత్ పర్మిషన్ ఆర్డర్స్ తీసుకున్నాను. సో వాళ్ళకి రేపు డిస్పాచ్ అవుతాయండి పెండింగ్ ఉన్న వాళ్ళకి. అండ్ రిమైనింగ్ వాళ్ళు చక్కగా ఒక 8 are 7 pieces అయితే ఉన్నాయి. నచ్చితే కనుక బుక్ చేసేసుకోండి. మళ్ళీ రీస్టాక్ అవ్వడం కష్టం, ఎందుకంటే ఇప్పటికీ ఇవి 2 టైమ్స్ వచ్చాయి. 2 టైమ్స్ కూడా చాలా తక్కువ స్టాకేనమాట. అంటే మినిమం ఒక 15 15 తెప్పించాను. మనకి మేకింగ్ దగ్గరే లేవన్నమాట ఇటువంటి మోడల్స్ అనేవి. యూనిక్ కేటలాగ్ అనమాట ఇవి. కంపెనీ నుండి కూడా మనకి తక్కువగానే వస్తాయి ఇటువంటి కేటలాగ్స్ అనేవి. 950 రూపీస్ ఓన్లీ. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. ఇందులో ఉన్న ఇంకా అనదర్ 2 డిజైన్స్ కూడా చూపిస్తాను. నచ్చితే కనుక బుక్ చేసేసుకోండి. ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మీకు హంస. చూడండి, హంస ఇలా మనకి ఇలా వస్తుందన్నమాట డిజైన్. స్టోన్స్ చూడండి ఎంత బాగుందో. కింద ఒక స్టోన్ డ్రాప్ అనేది హ్యాంగ్ అవుతూ చాలా చక్కగా ఉంటుంది. అండ్ రూబీ అండ్ వైట్ స్టోన్స్తో వస్తుంది. డాలర్ అయితే ప్యూర్ పంచలోహం డాలరు. అండ్ ఇక్కడ వచ్చేసి చైన్ ప్యాటర్న్ అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి, ఒరిజినల్ గోల్డ్ లాగా. అండ్ మీరు ఇది ఎలా యూజ్ చేయాలి అనుకుంటే అలా యూజ్ చేసేసుకోవచ్చు. జెంట్స్ కానీ లేడీస్ కానీ ఎవరైనా యూజ్ చేయొచ్చు. అండ్ లేడీస్కి అయితే మల్టిపుల్ పర్పస్ యూజ్ అవుతుంది. చెప్పాను కదా, మీరు ఈ చైన్ ఓన్లీ చైన్గా అయినా వేసుకోవచ్చు ఒక హుక్ పెట్టుకొని, లేదు పుస్తలు కట్టుకోవచ్చు, లేదు అంటే ఈ డాలర్ తీసేసి గోల్డ్ చైన్కి వేసుకోవచ్చు. డాలర్ అయితే సూపర్ అండి, అల్టిమేట్ అనమాట. డాలర్స్ పంచలోహంలో ఇంత క్యూట్ ఉన్నాయో అసలు, నిజంగా గోల్డ్లో చేయించినట్లుగా ఉన్నాయన్నమాట డాలర్స్ అయితే. అండ్ దానికి తగ్గట్టుగా మనకి బ్రాడ్ చైన్ రావడం వల్ల ఇంకా మంచి లుక్ వస్తుంది. హ్యాపీగా తీసేసుకోవచ్చు. 950 rupees is a very very best worthable price అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 950 rupees free shipping, limited stock available ఉంది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Sorry, 950 free shipping, 950 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి లోటస్ అండి. సేమ్ ప్యాటర్న్ మీకు లోటస్లో ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Lotus pattern, same pattern lotus ఉంటుంది. డాలర్ అయితే చాలా బాగుందండి, లోటస్ డాలరు. అలాగే ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. సో లోటస్ వచ్చేసి ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. లోటస్ కూడా బాగుంది. దేనికి దానికేనండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో మీకు ఏది కావాలి అంటే అది తీసేసుకోవచ్చు. 3 చైన్స్ కూడా చైన్ ప్యాటర్న్ ఒకటే, డాలర్ మారుతుంది. అండ్ లెంత్ కూడా ఒకటేనండి, లెంత్ ప్యాటర్న్ ఒకటే వస్తుంది. ఓన్లీ డాలర్ మాత్రమే మీకు చేంజ్ అవుతుందన్నమాట. మూడు కూడా చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో మీకైతే చాలా యూనిక్ కలెక్షన్ అండి ఇది, రేర్గా దొరుకుతూ ఉంటుంది. ఖచ్చితంగా తీసుకోవాల్సిన ఐటమ్ అనమాట. చాలా రేర్గా దొరుకుతూ ఉంటాయి ఇటువంటివి. అండ్ చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. చూసుకోండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి డాలర్స్తో. సో ప్రైస్ వచ్చేసి ఈచ్ వన్ మీకు 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది గణేశుడు అండ్ హంస అలాగే లోటస్. ఈచ్ వన్ వచ్చేసి 950 రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింగ్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ తాళీ చైన్ కూడా అండి. అసలు నిజంగా కస్టమర్స్ అయితే ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారో, చాలా బాగున్నాయి. ఇది మోస్ట్లీ మన రెగ్యులర్ కస్టమర్స్ తీసుకున్నారండి. చాలా చాలా మంచి రివ్యూస్ ఇచ్చారు. ఒక్కళ్ళు ఇద్దరు కొత్త వాళ్ళు తీసుకున్నట్టున్నారు. బట్ రెగ్యులర్ మోస్ట్లీ ఒక 17 పీసెస్ అయితే సేల్ చేశాను. ఓకే, చాలా బాగుంది. అసలు నిజంగా గోల్డ్ అయినా అనుకున్నారండి, అంత బాగుంది. మనకి ఈ మధ్య 1300లో నల్లపూసలు హారాలు పెట్టాను చూసారా, అదే క్వాలిటీ. బట్ ఏంటంటే ఇది కాపర్ బేస్డ్ అండి, వాషబుల్ ఐటమ్ కాదు, కాపర్ బేస్డ్. కానీ చాలా క్లాస్గా ఉంది. అప్పుడప్పుడు అట్లా ఫంక్షన్స్కి వేసుకోవడానికి, అంటే మళ్ళీ డైలీ వేర్ యూజ్ చేస్తే పాలిష్ పోతుందండి, అదే ముందే చెప్తున్నాను నేను. ఇలా బాక్స్ లాగా వస్తుంది అండ్ మధ్యలో లక్ష్మీ అమ్మవారు, ఇక్కడ వచ్చేసి ఇలా గోల్డ్ బాల్ వస్తుంది అనమాట. ఓకే, సైడ్ వచ్చేసి ఇలా గోల్డ్ బాల్ వస్తుంది. సూపర్గా ఉంటుందండి. 750 రూపీస్ ఓన్లీ. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేసేయండి. ఓన్లీ 750 రూపీస్ అండి. రీస్టాక్ చేయించాను, చాలా బాగుంది అసలు, ఎంతమంది తీసుకున్నారో. ఓకే, మంచి రివ్యూస్ కూడా ఉన్నాయి అండ్ చాలా ఫ్లెక్సిబిలిటీ అండి. ఇది గుచ్చుకోవడం అలా ఏమీ ఉండదు, మంచి స్మూతీ ఫినిషింగ్ అయితే వచ్చింది. ఓకే, ఓన్లీ చైన్ వేసుకున్నా కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. లేదంటే ఈ చైన్కి ఏదైనా డాలర్ పెట్టుకోండి, మీ దగ్గర ఏదైనా గోల్డ్ డాలర్ ఉంటే అటాచ్ చేసుకోండి, ఇంకా సూపర్ ఉంటుంది. ఓకే, మంచి ఐడియా అనమాట. 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేసేయండి. Okay, 750 rupees free shipping. Next వచ్చేసి పట్టీలు మీకు 3 మోడల్స్ రీస్టాక్ చేయించాను. ఇవి మనకి ఎక్కువగా అడిగిన మోడల్స్ అనమాట. సో వీటికి నేను బుకింగ్స్ ఏం తీసుకోలేదులేండి, కాకపోతే అట్లా రిజర్వ్లో పెట్టాను. చాలామంది ఒక 22 మెంబర్స్ ఏమో అట్లా నేను ఒక ఫోల్డర్లో వేశాను అనమాట పట్టీలు అడిగిన వాళ్ళవి. సో వాళ్ళకి నేను మెసేజ్ చేస్తాను పర్సనల్గా. సో కావాలి అనుకున్న వాళ్ళు, ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే బుక్ చేసేసుకోండి. ఈచ్ పైర్ వచ్చేసి 590 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఒకటేమో వి షేప్లో ఉంటుంది, ఒకటేమో ఇలా మనకి ఈ షేప్ వస్తుందండి. పంచలోహం విత్ మైక్రో పాలిష్, మంచి క్వాలిటీ, మీకు రిమార్క్ అయితే ఉండదు, చాలా బాగుంటాయి అన్నమాట. ఓకే, ఇవి డైలీ వేర్ పెట్టుకోలేరు కొంతమంది అయితే, డైలీ వేర్ యూజ్ చేయలేరు. అప్పుడప్పుడు అలా మనకి కొంచెం స్పెషల్ అకేషన్స్కి, స్పెషల్ సిచ్యువేషన్స్ని బట్టి వేసుకుంటే కనుక సూపర్గా ఉంటాయండి. చాలా క్లాసీ ఉన్నాయి పట్టీలు అయితే. అండ్ ఈచ్ వన్ పెయిర్ వచ్చేసి మనకి 590 అండ్ సైజ్ వచ్చేసి 10 సైజ్ అండి. నేను క్లియర్గా చెప్తున్నాను, వేరే సైజెస్ అయితే లేవు. మోస్ట్లీ 99% లేడీస్కి అందరికీ కూడా 10 సైజ్ అనేది మోస్ట్లీ సరిపోతుంది. అందుకని నేను 10 సైజే తెప్పించానండి. ఇందులో 9లు, 8లు, 11లు, 12లు అట్లా తెప్పించాలంటే బల్క్గా తెప్పించాలి. కానీ ఆ సైజులు అనేవి చాలా తక్కువ మందికి ఉంటాయి కాబట్టి నేను తెప్పించలేదు. మోస్ట్లీ 10 సైజే తెప్పించాను. సో 590 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 10 సైజ్ అనమాట. ఇది 10 సైజ్ మాత్రమే ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేసేయండి. బ్యూటిఫుల్ పట్టీలు, పంచలోహం పట్టీలు. అండ్ మీకు ఈ మోడల్స్ ఎక్కడా దొరకవండి, చాలా బాగుంటాయి. ఓకే, అండ్ మంచి క్వాలిటీ కూడా. అండ్ ఇదొక మోడల్ అండి, ఈ మోడల్ కూడా చాలా బాగుంది. ఓన్లీ పైన మనకి స్టార్టింగ్ దగ్గరే ఇలా మువ్వలు వచ్చేస్తాయి అనమాట. అండ్ అంతా కూడా ఇలా ప్లెయిన్ ఉంటుంది, సైలెంట్గా ఉంటుంది. కొంతమందికి ఎక్కువగా మువ్వలు మోగితే ఇష్టం ఉండదు, సో అటువంటి వాళ్ళు ఇవి ప్రిఫర్ చేయొచ్చు. చాలా క్లాసీగా కూల్గా ఉంటాయి అనమాట, పెట్టుకుంటే కనుక చాలా బాగుంటాయి. ప్రైస్ వచ్చేసి సేమ్ ప్రైస్ అనమాట, 590 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి ప్రైస్తో సహా. 6305985069కి పింగ్ చేసేసి మీ ఆర్డర్ని కన్ఫర్మ్ చేసేసుకోండి. ఓకే, 590 free shipping. పంచలోహం పట్టీలు. ఇది సెకండ్ మోడల్ అండి. చూడండి నిజంగా ఎలా ఉన్నాయో, గోల్డ్ లాగా ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 10 సైజ్ అండి, ఏ మోడల్ అయినా only 10 size available. Another sizes are not available. In case బల్క్గా తీసుకుంటాను అంటే కనుక చెప్పండి, నేను వాట్సాప్లో పింగ్ చేయండి. ఒక 5 పేర్స్ అట్లా తీసుకుంటానంటే నేను 10 సైజ్ కానీ 9 సైజ్ కానీ 12 సైజ్ కానీ ట్రై చేస్తాను. ఓకే, 1-2 సెట్స్ అయితే నేను ట్రై చేయలేను. ఒక 5 సెట్స్ అయితే కనుక నాకు కూడా పాసిబిలిటీ ఉంటుంది. సో ఒక 5 సెట్స్ అలా 11 సైజులో కానీ 9 సైజులో కానీ కావాలి అనుకుంటే చెప్పండి, నేను డెఫినెట్లీ తెప్పిస్తాను. ఓకే, సో ఇది ఒక మోడల్ అండి. ఈ మోడల్ కూడా చాలా బాగుంది అండ్ ఎక్కువగా అందరూ తీసుకున్న మోడల్. ఆల్రెడీ ఇవి చాలామంది రిసీవ్ చేసుకున్నారు కూడా. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్ పట్టీలు. సో ఇవేంటంటే మనకి ఒక 600 పెట్టి తీసుకుంటే మోస్ట్లీ ఒక 4-5 ఇయర్స్ యూజ్ చేసేసుకోవచ్చు మీరు. డెఫినెట్లీ మంచి క్వాలిటీతో అయితే ఉంటుంది. 10 సైజ్ అండి, ఇది కూడా ఓన్లీ 10 సైజ్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్ సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేసేయండి. అండ్ క్లియర్గా కనిపిస్తుంది కదా, 10 size, only 10 size available. ఈ మోడల్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఏంటంటే రెండు రెండు మువ్వలు వస్తాయి, కొంచెం కాలు నిండుగా ఉంటుందన్నమాట పాదం అనేది. 590 ఓన్లీ. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 590 ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. టుడే కలెక్షన్స్ అయితే ఇవి నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.